అందరికీ నమస్కారం పొద్దున మన ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించి నారా చంద్రబాబు నాయుడు పొద్దున పది గంటలకేమో రోడ్డు షో కార్యక్రమం పెట్టారు దానిపైన ఓ చిన్న విన్నపం మా పెద్ద ఆయనకు కానీ తెలుగుదేశం నాయకులకు కానీ మా సిద్ధం సభ ఏ విధంగా జరిగింది సూపర్ సక్సెస్ అయింది పెద్ద నలభై యాభై ఎకరాల భూమి పార్కింగ్ కానీ స్టేజీ కానీ ఈ విధంగా పెట్టి దాని నిండా జనం కిక్కరిసిపోయింది సభ అంటూ జరిపితే అట్లాంటి ఓపెన్ ప్లేసుల్లో పెట్టి సభ జరపాల పెద్దయినా మీకు కానీ మీ నాయకునికి కానీ ఫేస్ వాల్యూ ఉంటే ఊరు బయట స్టేజీ కట్టి స్టేజీ సభ జరుపుతే మీ సత్తా ఏంది మీ నాయకుని సత్తా ఏంది మా జగన్మోహన్ రెడ్డి సత్తా ఏంది మా నాయకుల సత్తా ఏందని తెలు తెలుస్తుంది మేము జరిపింది అది మా జగన్ సార్ మీరు జరుపుతుండేది ఏంది రోడ్డు షో ఎక్కడ రొద్దుటూరులో హార్ట్ ఆఫ్ ది టౌన్ శివాలయం సెంటర్ కూరగాయలకు వచ్చిన ఆయమ్మ బ్యాగ్ పట్టుకొని వచ్చింటాది అడికి చెప్పులంగా కొనుక్కొని చెప్పులయమ వచ్చి గుడ్డలంగడూరులోకి వచ్చింటారు కోటల వచ్చింటారు వాళ్ళే సరిపోతారు పెద్ద ఆయన అందులో ఎంత వీధి అది చిన్న వీధులు మనయి అరవై అడుగులు ఈ వల్ల ఈ వల్ల కలిస్తే అరవై అడుగులు వెడల్పు గల వీధులు ఉన్నాయి మనవి ఆ వీధుల్లో ఎంత తక్కువ వచ్చినా కూడా పెద్దగా ఆ వీడియోలు ఆ కథతో చూపించి ఎంతో వేల లక్షల జనాలు వచ్చినట్టు చెప్తారు అక్కడ కాదు పెద్ద ఆయన పెట్టాల్సింది సభ మీ నాయకుని ఫిగర్ అయితే మీ నాయకుడిని చూసి ప్రజలు వస్తారనుకుంటే మేము పెట్టాం జమ్మలమడుగు బైపాస్లో ఆ బైపాస్ కావటం రామేశ్వరం బైపాస్లో పెట్టు కొత్తపల్లె దగ్గర పెట్టు దాన్ని నీ కామనూరులో పెట్టు ఆడపిలిపి జనాన్ని ఏండి ఎన్ని రోడ్డు షోలు మేము సిద్ధం సభ పెడితే మీరు రోడ్డు షో ఇప్పుడు మీ చంద్రబాబు ఎక్కడ చూసినా రోడ్డు షోలే ఎక్కడా స్టేజీ స్టేజీ కట్టి సభలు లేవు బస్సులో వచ్చాడు బస్సులో చెప్తాడు పోతాడు సిగ్గు పోతాది పెద్ద ఆయన పద్నాలుగేళ్ళ ముఖ్యమంత్రి ఇంత అనుభవము నీకు నలభై ఏళ్ళు నలభై ఐదు ఏళ్ళు యాభై ఏళ్ళలో రాజకీయ అనుభవము నీ నాయకుడికి నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు రాజకీయ అనుభవము ఇట్లా టోళ్ళు స్టేజీ పెట్టి సభలు జరపాల్సింది పోనిచ్చి రోడ్డు షోలోకి వచ్చినారు సిపిఐ వాళ్ళకో జనాలు సిపిఎంఓళ్ళకో ఏదో వాళ్ళు నూరు మందో రెండు వందల మంది ఐదు వందల మంది ఉంటారు చూడు వాళ్ళు ఆ సభలు జరుపుకునే వాళ్ళు అట్ల మీరు కూడా రోడ్డు షోకి వచ్చినారు సిగ్గు ఆడ వచ్చే జనాన్ని నేను చెప్పిన చూడు కూరగాయల వాళ్ళు పూలు పండ్లు కొన్ని ఆ ఆ బంగారండికి వచ్చిన వాళ్ళు గుడ్డలంగట్లోకి వచ్చిన వాళ్ళు వాళ్ళే ఉంటారు ఆ జనం అంతా ఎక్కడే కానీ ప్రజలకు ఇబ్బంది కలగకోకుండా సిద్ధం జరు సభ జరిపినాం ఊరు బయట అదే విధంగా మీరు కూడా మీరు ఏదో ఆ గలం ఏదో పేరు పెట్టినారు ఆ గళాన్ని ఊరు బయట పెట్టి జరిపితే మీకట్ట బండారం బయటపడతాది ఇట ప్రజల్లో రోడ్డు షోలు కాదు సార్ పెట్టాల్సింది మనము ఊరు బయట పెడితే బాగుంటుంది సార్ అని చెప్పిండాల్సింది పెద్ద మళ్ళీ మా సభల గురించి మా సిద్ధం సభ ఫ్లాప్ అని చెప్తావు అట్ట పెట్టి చూడు ఏమి ఎవరిది ఫ్లాపు ఎవరిది సక్సెస్ లక్షల జనాలు వచ్చినారు కోడ ఎక్కువతో కూర్చున్నారు ప్రజలంతా నువ్వేమంటావు ఫ్లాప్ అంటావు ఎక్కడ పెద్ద అయినా వీడియోలు చూసింటావు యూట్యూబ్లలో చూసింటావు పేపర్లలో చూసింటావు జనం రాలేదా పెద్ద రేపు మీ సభ పెట్టు తెలుస్తుంది అది లేదే ఎంతసేపునే శివాలయం సెంటర్ నేను పెట్టినా ఆ జనం వచ్చారు మీరు మీకోసం మీ చంద్రబాబు నాయుడు కోసం వచ్చే ప్రజలైతే కాదు అక్కడ నేను చెప్పినా కదా దానిలోకి వచ్చే వాళ్ళు మాత్రమే వాళ్ళందరూ నాలుగు నెలల కిందట బీసీ సాధికార బస్సు యాత్ర అనేది పెట్టాం మా పార్టీ ఓన్లీ బీసీలకు సంబంధించే ఆ రోజే ఇరవై ఇరవై ఐదు వేల మంది వచ్చినారు పెద్దయన అక్కడ ఎవరు సీఎం అభ్యర్థులు రాలే సినిమా యాక్టర్లు రాలే పెద్ద పెద్ద నాయకులు లేరు బీసీలకు సంబంధించి సామాన్యమైన మంత్రులు ఎమ్మెల్యేలు వచ్చింది ఆ రోజే ఇరవై ఐదు వేల మంది వచ్చినారు అక్కడ ఈరోజు ఏళ్ళ ముఖ్యమంత్రి మీ చంద్రబాబు నాయుడు ఎనభై ఐదేళ్ళ మా పెద్ద ఆయన ఇద్దరు కలిసి రోడ్డు షో పెట్టుకుంటున్నారు రోడ్డు షో ఎంత అవమానం అంటే అంత అవమానం పెద్ద ఆయన ఇది రోడ్డు షో అనేది ఎవరో చిన్నోళ్ళు పెట్టుకోవాల్సింది ఎందుకు నిన్న సీఎంఆర్ ఓపెన్ అయింది కదా రోజు ఆ ఆ వీధులన్నీ బ్లాక్ అయిపోయినాయి ట్రాఫిక్ జామ్ వందల వేల మంది వచ్చినారు సిఎంఆర్ ఓపెనింగ్కు నిన్న మీ సభకు చంద్రబాబు నాయుడు వచ్చంటే ఆ వీధులు ఎట్లా ఉంటాయి పెద్ద ఆయన అట్లాంటి సన్న సన్న వీధుల్లో విరుకు సందుల్లో పెట్టుకొని రోడ్లు షోలు ఏంటి ఇవన్నీ పెట్టు రోడ్డు షో బైపాస్లో బైపాస్లో పెట్టు పెద్దాయినా బాగుంటుంది అయినా చిన్న చిన్న ఇరుకు సందులు మొత్తం చంద్రబాబు నాయుడు ఎక్కడ పెట్టినా ఏ ఊర్లో పెట్టినా రోడ్డు షో రోడ్డు షో తప్ప వేరేదే లేదు ఆ మీటింగులలోనే అన్ని ఇరుకు సందుల్లో ఎట్నో కోనెట్కాలు విధిలో పెట్టుకుంటే ఇంకా బాగుంది పెద్దాయినా బ్రహ్మాండంగా ఉంక కోనేటి కాలం ఇది ఇంకా శన బాగుంది అది ఆలోచన చేయొద్దు పెద్దనా ఇంకా బాగుంది నమస్కారం